మూడో ఏమైందంట?
అన్న సార్ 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 చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపు ఓడిస్తామన్నారు, అటు చూస్తే బీజేపీ టీడీపీ జనసేన మూడు పార్టీలు కలవబోతున్నాయి, జగన్ ఓడిస్తామన్నారు, ఎలా ఉండేది రేపు?
సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా కలుపుకోమనండి. ఇంకా రెండు ఉన్నాయి. అతను ఎవరు? బోడే రామచంద్ర యాదవ్ కొత్తగా పార్టీ పెట్టాడుగా, ఆయన కూడా కలుపుకోమనండి.
మరి ఎంతమంది కలిస్తే జగన్ గెలుస్తారా?
ఇతను ఒక్కడు ఒక్కడు చాలు, ఒకే ఒక్కడు. అది
ఒక్కరు చాలు, ఒకే ఒక్కరన్నా ఒకే ఒక్కరినే ఓడిస్తా అన్నాడు పవన్ కళ్యాణ్.
ఏమీ కుదరదు, ఏమీ ఏమైంది అతని వల్ల? ఏమీ కాదు. అతను భీమవరంలో ఎందుకు ఓడిపోయాడు? గాజువాకలో ఓడిపోయాడు. మరి ఆయనే గెలవలేదు. అతని పార్టీలో గెలిచిన రాపాక వరప్రసాద్ ఏడున్నాడు ఇవాళ? అతను నమ్మలేదు కాబట్టి అయితే వచ్చింది.
మరి ఈసారి జగన్ అసెంబ్లీ గేట్ కూడా దాకా నేను అంటున్నాడు కదా.
అసెంబ్లీలో ఇప్పుడు ఉంది ఎవరు, బయట ఉంది ఎవరు? మళ్ళీ అసెంబ్లీకి పోతే జగనే. అది
మరి పదే పదే జగన్ నన్ను నాలుగు పెళ్ళి నాలుగు పిల్లలు అన్నా, నా నాలుగో పిల్లని జగన్ అనేవని కూడా మాట్లాడుతున్నాడు కదా.
ఎందుకు ఆ మాటలన్నీ? ఎందుకు అసలు అవన్నీ వేస్ట్ మాటలు. అది
మరి అన్నాడు ముఖ్యమంత్రి మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్నాడు కదా,
ఏం ఆరోపణలు?
ఏ మాటలు?
అది ఏదన్నా అసెంబ్లీలోకి వచ్చాడా? బయట ఉన్న వాళ్ళు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు, అసెంబ్లీకి కూడా రాలేదుగా ఆయన. మా ఆయన అన్న మాటలు ఎవరు పట్టించుకుంటారు అసలు? అది
మరి ఇప్పుడు అయితే రేపు ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ సునామీలో మీ వైసీపీ పార్టీ కొట్టుకుపోద్ది అంటున్నాడు కదా,
సునామీ.
ఆ సునామీలో వైసీపీ పార్టీ కొట్టుకుపోద్ది అంటున్నాడు చంద్రబాబు.
రేపు ఈ సునామీని చూడమనండి వాళ్ళని. ఈ సునామీ చాలు. ఇంత భారీగా ఎక్కడన్నా సభ జరిగిందా వాళ్ళదే ఇంత సక్సెస్గా?
మరి ఇప్పుడు మీరు సిద్ధమా అంటే వాళ్ళు సంసిద్ధమే అంటున్నారుగా.
ఎవరు వాళ్ళు సిద్ధంగానే ఉండాలా? వాళ్ళు జగనే గెలిచేది, జగనే గెలిచేది.
మరి జగన్ గెలుస్తాడు అయితే గెలిచేది. మరి అటు చూస్తే వాళ్ళు సొంత చెల్లెలు కూడా జగన్ వ్యతిరేకంగా ఉంది కదా.
కుటుంబ కుటుంబ కలహాలు అనేకం ఉంటాయి. అవన్నీ పార్టీకి చేసుకు ఇది చేస్తే ఎట్లా?
మరి నారా లోకేష్ అంటున్నాడు కదా జగన్ సైకో అని మాట్లాడుతున్నాడు.
సైకో కాబట్టేగా మంచి పనులు చేస్తుంది.
Okay.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.